తిరుమలలోని నారాయణగిరి ఉద్యానవనాలు శుక్రవారం సాయంత్రం శ్రీ పురందర దాసుల వారి కీర్తనలతో మారుమ్రోగాయి. శ్రీ పురందర దాసుల వారి ఆరాధనా మహోత్సవాలు శుక్రవారం రెండవ రోజుకు చేరుకున్నాయి. ముందుగా శ్రీవారు ఉభయ దేవేరులతో కలిసి నారాయణగిరి ఉద్యానవనాలకు వేంచేపు చేశారు. ఈ సందర్భంగా చల్లటి సాయంత్రం వేళ నిర్వహించిన ఉంజల్ సేవలో దాస సంకీర్తనల గానం భక్తులను మైమరిపింపజేసింది. ఈ కార్యక్రమంలో ఉడిపి పాలమూరు మఠాధిపతి శ్రీ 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 విద్యాధీశ తీర్థ స్వామీజీ, ఉత్తరాధికారి శ్రీ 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 విద్యా రాజేశ్వర తీర్థ స్వామీజీ పాల్గొన్నారు. టీటీడీ దాస సాహిత్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో దాస భక్తులు సామూహికంగా పురంధరదాస కృతులను ఆలాపించారు. ఇందులో వండితే గురుపు రందర దాసరే, బందాలో మహాలక్ష్మి, అడిదనో రంగ బంధనేన రంగ, శ్రీనివాస నేనే బలేసో, Tirupati వెంకటరమణ తదితర కీర్తనలు భక్తి సాగరంలో ముంచెత్తాయి. టీటీడీ దాస సాహిత్య ప్రాజెక్టు ప్రత్యేక అధికారి శ్రీ అనంత తీర్థాచార్యులు, ఇతర అధికారులు, 3500 మందికి పైగా భజన మండళ్ల సభ్యులు పాల్గొన్నారు.